టూరిస్టులు హోటల్లో బస చేయడానికి బస్సులో వెళ్ళటం పరిపాటే. కానీ ఒక ఐడియా స్టార్ హోటల్ని బస్సులోకి మార్చేసింది. బస్సు అంటే అది మామూలు బస్సు కాదు, సాగర తీరంలో హాట్ టాపిక్ గా మారింది ఈ క్యారవాన్.
ఓజీ కారవాన్ చూడ్డానికి బస్సే, కానీ స్టార్ హోటల్ని తలపించే సకల సౌకర్యాలు ఉన్నాయి ఇందులో. బస్సులో స్టార్ హోటల్కు మించిన కంఫర్ట్స్ ను కల్పించాలన్న విశాఖవాసి శివాజీ ఐడియాతో ఈ కార్వాన్ ఇలా ఆన్ రోడ్డుకొచ్చేసింది. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు విజయవాడలో కార్వాన్ ప్రారంభించారు. ఆ మరుసటి రోజే విశాఖకు చేరుకుంది. దాదాపు కోటిన్నర ఖర్చు చేసి సకల హంగులు ఏర్పాటు చేశారు. విశాఖ, అరకు, పాడేరు, లంబసింగి పర్యాటకుల కోసం ఓజీ కార్వాన్ ను అందుబాటులోకి తెచ్చారు. ఇందులో జర్నీ చేస్తే ఆ ఫీల్ వాజీ వాజీ అనేలా మరో లెవెల్లో ఉంటుందన్నారు శివాజీ. త్వరలో అన్ని జిల్లాలకు కార్వాన్ టూరిజం సర్వీసెస్ ను విస్తరిస్తామన్నారు ఆయన. సింపుల్ గా చెప్పాలంటే ఇది మొబైల్ హాలిడే వెహికల్ అన్నమాట. లైఫ్ is beautiful అని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ తో సరదాగా ఓజీ కార్వాన్ లో షికార్ చేయొచ్చు. సకల సౌకర్యాలతో పాటు ధర కూడా సరసంగానే ఉంటుందంటున్నారు నిర్వాహకులు. ప్యాకేజీ వివరాలను త్వరలో ప్రకటిస్తామన్నారు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ లో గేమ్ చేంజర్ గా ఆన్ రోడ్డుకొచ్చేసింది ఓజీ కార్వాన్. మరింకెందుకు ఆలస్యం, సరదాగా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో లగ్జరీ ట్రావెల్ టూర్ ను ప్లాన్ చేయాలి అనుకుంటే ఈ కారవాన్ బస్ మీకు welcome చెప్పేందుకు సిద్ధమైంది.